మంచిర్యాల జిల్లాలోని పలు ఎనిమిది ప్రాంతాల్లో ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్న ఏడుగురు నిందితులను అరెస్టు చేసి పదకొండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయల బంగారం, వెండి, ఇతర వాటిని స్వాధీనం చేసుకున్నట్లు రామగుండం సిపి శ్రీనివాస్ తెలిపారు.
ఈ మేరకు మంచిర్యాలలో శనివారం మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. సీసీసీలోని ప్రశాంత్ నగర్ కి చెందిన పాగిడి కార్తీక్, మంచిర్యాల గాంధీనగర్ కి చెందిన తాటికొండ స్వామి, బెల్లంపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన పుప్పాల రాహుల్, నస్పూర్లోని సుందరయ్య కాలనీకి చెందిన గన్నారం మధుకర్, తిర్యాని మండలానికి చెందిన కుర్సింగ ఈశ్వర్, మాడావిరాము, వేదమ ప్రవీణ్లు అరెస్ట్ అయ్యి వారిలో ఉన్నామన్నారు. Mancherial, Hajipur, Bellampalli, C C C Mandamarri, Ramakrishnapur police station పరిధిలో తాళం వేసి ఉన్న ఇండ్లలో చొరబడి దొంగతనాలు చేసేవారని ఈ సమావేశంలో డీసీపీ అశోక్, ఏసీపీ ప్రకాష్ పాల్గొన్నారు.
కొంచెం లేదు, మొత్తం తీసుకోవాలి. కొంచెం ఎందుకు? మొత్తం తీసుకో.
అరే ముంగటికి పోతారు ఏంది?
నేను విజ్ఞప్తి చేసేది ఏంటి, మీరు ఫోటో తీసుకోండి. ఫోటో తీసుకున్న తర్వాత విజువల్స్ తీసుకుంటే మళ్ళీ సారు.
ఒక్క నిమిషం.
Thank you very much.
జరిగింది. ఈ దొంగతనాల మీద ఒక టీము అండర్ కరెంట్గా వర్కౌట్ చేస్తూ వచ్చింది. ఆ టీము ఈ మధ్య కాలంలో కొన్ని క్లూస్ తీసుకోవడం వల్ల C C S, Mancherial police, Bellampalli police ఒక యునైటెడ్గా ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి కొన్ని ఇన్ఫర్మేషన్ మీద కొంత ప్రాసెస్ చేసి ప్రాసెస్ చేయడం వల్ల కొద్దిగా వచ్చిన లీడ్స్ వల్ల మనకి ఈరోజు టోటల్గా పద్నాలుగు కేసులు, పద్నాలుగు దొంగతనాలు పద్నాలుగు దొంగతనాలు గత జనవరి నుంచి ఈ రోజు వరకు, అంటే ఈ ఫైవ్ మంత్స్లో ఈ దొంగతనాల్లో ఏవైతే రాత్రిపూట దొంగతనాలు అంటే హెచ్బి బై నైట్ పద్నాలుగు దొంగతనాలు డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ పోలింగ్ పోలీస్ స్టేషన్స్ ఏరియాలో జరిగినాయి. అవి ఏమంటే ఆ, Bellampalli one town, Bellampalli two town, Hajipur P S, Ramakrishna P S P S and Mandamarri, Mancherial, C C Naspur ఏడు ఆ- ఆరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన దొంగతనాలు పద్నాలుగు దొంగతనాలు జరిగినాయి. దీంట్లో భాగంగా ఒక ఏడు మందిని మనము అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారితో ఇంట్రాగేషన్ ద్వారా వాళ్ళ యొక్క సీజర్స్ వాళ్ళ దగ్గర ఈ పద్నాలుగు కేసులకు సంబంధించి మొత్తము పదహారు తులాల రెండు గ్రాముల గోల్డ్ అండ్ డెబ్బై ఐదు తులాల వెండి అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఒక L E D T V, home theatre, mobile phones మూడు, ల్యాప్టాప్ ఒకటి, క్యానన్ కెమెరా ఒకటి, హీరో హోండా షైన్ బైక్ కూడా ఒకటి రికవర్ చేయడం జరిగింది. మాకు ఇది కొన్ని దొంగతనాలు కొద్దిగా క్లూస్ దొరకడము, కొన్ని క్లూస్ దొరకకపోవడం ఇలా జరిగింది. ఒక యునైటెడ్ ఎఫర్ట్గా కమిషనరేట్ మొత్తంలో అన్ని ఆ, రెండు సబ్ డివిజన్లు కూడు కూడుకొని ఎఫర్ట్ చేయడం వల్ల ఆ, ఈ దొంగతనాలందరినీ ఏ, ప- పట్టుకోవడం జరి- జరిగి జరిగింది. దాంట్లో భాగంగా ఈ ఈరోజు మీకు డిస్ప్లే చేసిన వస్తువులను రికవర్ చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా gold worth of nine lakhs twenty two thousand, silver worth of sixty thousand, bike worth of fifty thousand, L E D T V home theatre one lakh twenty thousand, guitar ఒకటి కూడా ఉంది, అది ట్వంటీ థౌసండ్. మొత్తము eleven lakhs seventy two thousand eleven lakhs seventy two thousand worth of stolen property ఈరోజు రికవర్ జరిగింది.